Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 28వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli chintamani టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 250 నుంచి మొదలై 300, 350, 400, 420 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 430 నుంచి మొదలై 500, 550, 600 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 710 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 750 రూపాయలు వేశారు, 750 రూపీస్. ఇక chintamani మార్కెట్లో 14 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300, 350 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 550 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు chintamani లో 14 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 680 రూపాయలు వేయడం జరిగింది, 680 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.